ఈరోజు భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళు, భారతదేశంలో ఆఖరికి కుల వ్యవస్థను అట్లాగే పెంచి పోషించాలనుకున్న వాళ్ళు, భారత రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా జీవితాలు త్యాగం చేసిన వాళ్ళు, వాళ్ళందరూ భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగానే పనిచేశారు. వాళ్ళు ఈ రోజున భారత రాజ్యాంగాన్ని డొల్లగా మార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దొడ్డిదారిన మనువాదాన్ని దేశంలో ప్రవేశపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. జెండాల పేరు మీద, రంగుల పేరు మీద మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజున ఎవరైతే ఆ రోజున భారత రాజ్యాంగ పరిషత్తులో మొత్తం భుజాల మీద వేసుకుని బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం మీదనే ఈనాటికి ఈ దేశం నిలబడి ఉంది. ఈ దేశంలో పౌరులు ప్రాథమిక హక్కులను కలిగి బతుకుతున్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం అన్న సంగతి అందరం గుర్తుపెట్టుకోవాలా. కొద్ది మందికి హక్కుల్ని తృణీకరించే కార్యక్రమాన్ని దొడ్డిదారిన చూస్తా ఉన్నాం భారతదేశంలో ఈ రోజున. అది ఓట్ల రివ్యూ, ఇంటెన్సివ్ రివ్యూ పేరు మీద జరగబోయే సర్ కార్యక్రమం. దానికి పాస్బుక్ కావాలట, లేకపోతే అదేది పాన్ బుక్ కావాలట, లేకపోతే పాస్పోర్ట్ కావాలట, బర్త్ సర్టిఫికెట్ కావాలట, చదువుకున్న సర్టిఫికెట్ కావాలట, ఆధారం పనిచేయదంట. ఆధారం అంటే ఈ ఇవన్నీ లేని వాళ్ళు ఎవరు ఈ దేశంలో అంటే ప్రధానంగా దళితులు, ఆదివాసీలు, అలాగే మైనారిటీలు, పేదలు, అన్ని కులాల్లో పేదలు. అంటే ఈ పేదలకు వ్యతిరేకమైన, దళితులకు వ్యతిరేకమైన, ఆదివాసులకు వ్యతిరేకమైన, మైనార్టీలకు వ్యతిరేకమైన కార్యక్రమాన్ని ఈ రోజున దొడ్డిదారిన భారత రాజ్యాంగం పేరు చేసే కార్యక్రమాన్ని గమనిస్తా ఉన్నాం, ఖండిస్తా ఉన్నాం. ఈ రోజు కూడా దేశం ఐక్యంగా ఉన్న ఉండిన ఉన్న లేక ప్రజలు ఈ రోజు ధైర్యంగా బతుకుతున్న దానికి కేవలం భారత రాజ్యాంగం ఇచ్చిన ఇచ్చే ఒక హక్కులు, ధైర్యం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. చిరస్మరణీయంగా ఆఖరికి ప్రాతకాల స్మరణీయుడు ఈ దేశంలో ప్రతి ఒక్కరికి కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని భారత రాజ్యాంగాన్ని ఏ ఒక్కరు ముట్టుకున్నా సరే ఊరికే ఉండమని ఈ రోజు ప్రతిజ్ఞ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మేము మనువాదులను హెచ్చరిస్తా ఉన్నాం. దొడ్డిదారిన మీరు చేసే కార్యక్రమాల్ని ఈ దేశం గమనిస్తా ఉంది. ఖబర్దార్, భారత రాజ్యాంగమే ఈ దేశానికి స్ఫూర్తి, ఈ దేశానికి రక్ష అని తెలియజేస్తా ఉన్నాం.